గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ధమాకా MOTO DEALS మరోసారి స్వాగతం. ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి ఇంకో వెహికల్ అయితే తీసుకొచ్చాను. స్టాప్ కర్. Hi hello friends, very good morning అండి అందరికీ. ధమాకా MOTO DEALS కి మరోసారి స్వాగతం. ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి శాంటఫే అయితే తీసుకొచ్చాను. ఇది వచ్చేసి సెవెన్ సీటర్ అండి, ఫోర్ బై ఫోర్ ఆటోమేటిక్ అనమాట. వెహికల్ చూసుకుంటే కనుక వన్ ల్యాక్ అయితే తిరిగింది, విత్ సర్వీస్ రికార్డ్తో బయట అయితే తిరిగింది. బండి బాగుంది, వెల్ మెయింటైన్ కారు. ఓకేనా? టోటల్ ఒరిజినల్ అండి. జస్ట్ బంపర్స్ మాత్రం పెయింట్ అయితే అయింది, మిగతా టోటల్ గా ఒరిజినల్. జస్ట్ అది కూడా చిన్న టచ్ అప్ ఉంటే చేసే అన్నమాట. ఓకేనా? మిగతా బండి మొత్తం ఒరిజినల్ ఉంది. టైర్లు గీర్లు అన్ని కండిషన్ అయితే బాగానే ఉన్నాయి. ఒకసారి మొత్తం నేను చూపిస్తాను. చూపించిన తర్వాత మీకు ప్రైస్ కూడా చెప్తానండి. ప్లీజ్ welcome friends. ఒకసారి బండి కూడా లోపల నుంచి చూసుకుందాం ఫస్ట్. ఓకేనా? బండి చూసుకోండి ఒకసారి ఎలా ఉందనేది. సీట్లు గీట్లు అన్ని ఒరిజినల్ గా ఉన్నాయండి, ఒరిజినల్ గా ఉన్నాయి. ఏం నలగడం చినగడం ఏం జరగలేదు. బండి అంతా బాగుంది. ఫోర్ వీల్ డ్రైవ్ అనమాట. ఓకేనా? ఆటోమేటిక్. ఒకసారి దీని రీడింగ్ కూడా చూసుకుంటామండి ఒకసారి ఫ్రెండ్స్. ఓకే, ఒరిజినల్ రీడింగ్ అండి, లక్ష పన్నెండు వేలు అయితే తిరిగింది. లక్ష పన్నెండు వేలు అయితే తిరిగింది ఒరిజినల్ రీడింగ్. కంపెనీతో కంపెనీలోనే సర్వీస్ అయింది అనమాట. టైం టు టైం లగ్జరీ బండి కాబట్టి ఆల్మోస్ట్ బయట ఎవరు కూడా చేయించరండి. వెల్ మెయింటైన్గా ఉంది. ఏసీ గీసీ మొత్తం వర్కింగ్లో ఉందన్నమాట. మీకు ఒకసారి నేను బండి మొత్తం చూపిస్తాను, దాని తర్వాత బానెట్ కూడా ఓపెన్ చేసి చూపిస్తానండి. ఒకసారి చూసుకోండి. ఫ్రంట్ చూపించాను ఆల్రెడీ, అండ్ వెనకాల కూడా ఒకసారి చూసుకుందాము. బండి అయితే వెల్ మెయింటైన్, చూసారు కదా అంత నీట్గా అయితే ఉన్నాయో. ఎక్కడ కూడా మనకి డ్యామేజ్ గీమేజ్ అలాంటివి ఏం లేవండి. టోటల్ ఒరిజినల్ బండి. ఇది విషయం. లోపల కూడా ఒకసారి చూసుకోండి. ఒకసారి వెనకాల కూడా చూసుకోండి. వెనకాల వచ్చేసి మనకి ఒక సీట్ అయితే ఫోల్డ్ చేస్తున్నారు, ఇంకో సీట్ అయితే పెడుతున్నారండి. ఓకే, ఇది కూడా కావాలంటే ఇది కూడా ఫోల్డ్ చేసుకోవచ్చు, కాకపోతే ఇది తీసి పెట్టినారు. ఒకసారి దీని లోపల కూడా చూద్దాం ఎలా ఉందనేది. చూడండి, జాకీ రాడ్స్ కానీ ఎక్కువ యూజ్ కూడా అవ్వలేదండి. ఓకేనా? నీట్గా పడి ఉన్నాయి. వెల్ మెయింటైన్గా అయితే ఉంది బండి అయితే, చాలా నీట్గా ఉంది. ఏ డోరు పెయింట్ అయింది అలాంటివి ఏం జరగలేదండి. బండి మొత్తం టోటల్గా ఒరిజినల్. ఒకసారి ఇటు సైడ్ కూడా చూసుకుందాము. ఓకేనా? ఎక్కడ కూడా మనకి ఏం చిన్న డెంట్స్ గింట్స్ ఏం లేవండి. బండి అంతా బాగుంది. నాలుగు టైర్లు మంచి టైర్లు అయితే ఉన్నాయి. అండ్ స్టెప్నీ కూడా చూసుకుందాం ఒకసారి. స్టెప్నీ ఒకసారి చూపిస్తుంది. స్టెప్నీ అయితే కొత్త టైర్ అలానే పడుందండి. బ్రాండ్ న్యూ స్టెప్నీ, కంపెనీతో పాటు వచ్చే స్టెప్నీ అలానే పడుంది. ఓకే, దాన్ని ఎవరు యూజ్ కూడా చేయలేదు దాకా. లెఫ్ట్ సైడ్ కానీ రైట్ సైడ్ కానీ ఎక్కడ కానీ మనకి చిన్న డెంట్స్ గింట్స్ ఏం అలాంటి ఏం లేవండి. ఓకే, అండ్ దీనికి సంబంధించి ప్రైస్ అయితే చెప్తానండి. ప్రైస్ వచ్చేసి ఫ్రెండ్స్ దీనికి ఆరు లక్షల తొంభై వేలు అండి ఆస్కింగ్ ప్రైస్. లిటిల్ బిట్ మాత్రమే నెగోషియబుల్ అయితే అవుతుంది. ఒక ఐదు వేలు, పదివేలు లేకపోతే ఇరవై వేలు అనేది ఆన్ the స్పాట్లో ఆన్ టేబుల్ ఎవరైతే కస్టమర్ వచ్చి కూర్చుంటారో అప్పుడు మాత్రం ఫైనల్ అయితే అవుతుంది. ఓకేనా? అండ్ నా ఫోన్ నెంబర్ వచ్చేసి nine seven zero three eight six five four zero one. సరే, ఒకసారి బానెట్ కూడా ఓపెన్ చేసి ఇంజిన్ కూడా చూపిస్తానండి మీకు నేను. Please welcome.
ఒకసారి బండి కూడా స్టార్ట్ చేసి చూపిస్తానండి మీకు నేను. ఒకసారి ఆప్రాన్స్ కూడా చెక్ చేసుకోండి, ఎక్కడ డ్యామేజ్ అయింది ఏం లేదండి. ఆ, ఓకేనా? టోటల్ ఒరిజినల్ కంపెనీ సీల్ అలానే ఉంది బండి. एक बार गाड़ी స్టార్ట్ కరో. ఇలాంటి విషయం, ఓకేనా? ఇంజన్ గింజన్ మొత్తం చూసుకోండి. బ్యాటరీ గేట్ ఆల్మోస్ట్ కొత్త బ్యాటరీలే ఉన్నాయండి దీంట్లో. నీట్గా ఉంది బండి అయితే. ठीक है, ఆఫ్ కర్ దో. ఒకసారి చూశారు కదండి, బానెట్ సీల్స్ కానీ ఏమి ఓపెన్ అవ్వలేదు అవ్వలేదండి. టోటల్గా ఒరిజినల్స్. ఓకే, ఓపెన్ అయితే అవ్వలేదు. హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ బండి అండి టోటల్గా. ఓకే, ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ లేదు, ఏ పీస్ కూడా చేంజ్ అయితే అవ్వలేదు బండికి. మీరు నిరభ్యంతరం చెక్ చేసుకోండి. దీనికి సంబంధించిన నంబర్ కూడా చూపిస్తున్నాను నేను, షోరూమ్కి వెళ్ళి చెక్ చేయించుకోండి. ఫ్రెండ్స్, దీనికి సంబంధించి బండి అయితే టోటల్గా చూపించాను, ఓకేనా? ఎవరికైనా కావాలంటే ఇక్కడ నుంచి నేనైతే కంటైనర్ ద్వారా ఎక్కడికైనా పంపిస్తానండి. హైదరాబాద్ వరకు అయితే కొంచెం ఈజీగా తొందరగా వస్తున్నాయి బండ్లు అయితే, ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి. బండి చూసుకోండి, చూసుకొని ఖచ్చితంగా తీసుకోవాలి అనుకున్న వాళ్ళు నిరభ్యంతరంగా ఢిల్లీ వచ్చి ఫోన్ చేశారంటే నేనైతే లొకేషన్ అయితే పంపిస్తాను, మీరు వచ్చి బండి చూసుకోవచ్చు, ఓకేనా? ఆ, నా ఫోన్ నెంబర్ వచ్చేసి nine seven zero three eight six five four zero one. నా పేరు వచ్చి షఫీ అండి. మాది నెల్లూరు, ఆంధ్రప్రదేశ్. ఢిల్లీలో ఉన్న ఢిల్లీ వెహికల్స్ మాత్రమే సేల్ చేస్తుంటాను. ఈ వెహికల్ కూడా ఢిల్లీలోనే ఉంది, ఓకేనా? ఢిల్లీలోనే ఉంది, ఢిల్లీ రిజిస్ట్రేషన్ బండి, సెకండ్ ఓనర్ అండి. ఓకే, ఆ, దీని ప్రైస్ కూడా చెప్పాను, ఆరు లక్షల తొంభై వేలు అండి, ఆరు లక్షల తొంభై వేలు. యాక్చువల్లీ ఈ వెహికల్ చూసుకుంటే కనుక సుమారు ఒక ఇరవై ఎనిమిది లక్షలు, ఇరవై తొమ్మిది లక్షలు ఉండిందండి రెండు వేల పదిహేనులో. అంత కాస్ట్లీ వెహికల్. దీనిలో ఎయిర్ బ్యాగ్స్ పది ఎయిర్ బ్యాగ్లు వస్తాయి. సేఫ్టీ పరంగా చూసుకుంటే మిగతా వెహికల్స్ కంటే కూడా అడ్వాన్స్ స్టేజ్లో అయితే ఉంది బండి. బండి అయితే చాలా నీట్గా వెల్ మెయింటైన్గా ఉంది. Okay friends, thank you so much అండి. DHAMAKA MOTO DEALS మరోసారి అందరికీ స్వాగతం చెప్తున్నాను. ధన్యవాదాలు.